హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. తమ్నేల్ చూసి ఉంటారు కదా, చాలామందికి అయితే ఈ అపోహ ఉంటుందండి, నేరేడు పండ్లు తింటే పుట్టబోయే పిల్లలు నల్లగా పుడతారు అని చాలామంది ఆ ఫ్రూట్ని అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు సీజన్ కదా, మామూలుగా ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ కొందరు అపోహ వల్ల అవి తినకుండా ఉంటారు. ఈ నేరేడు పళ్ళలో పుష్కలంగా phosphorus, magnesium, iron, vitamin B, vitamin C, ఎన్నో రకాల విటమిన్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకైతే అమృతంలా ఉంటుందని చెప్పచ్చు. దీని విత్తనాలని కూడా పీరియడ్స్ టైం, చాలామంది లేడీస్కి పీరియడ్స్ టైంలో పెయిన్ వస్తుంది కదా, ఈ గింజల చూర్ణాన్ని కషాయంలో ఇస్తారనమాట. అంటే మంచి రిలీఫ్ ఇస్తుందనేసి ఆకులను ఔషధాల్లో ఉపయోగిస్తారు. ఫ్రూట్ని జాములలో, కొన్ని జ్యూస్లలో యూజ్ చేస్తారు. ప్రతిదీ కూడా ఈ చెట్టు ఉపయోగం అయితే ఉందండి. ఇది చాలా మంచిదన్నమాట. కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది, రక్తపోటును అదుపులో ఉంచుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఒకటా రెండా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ అవ్వద్దు ఈ ఫ్రూట్ని. అందుకే కదా ఇంత కాస్ట్ ఉన్నా కూడా అందరు ఎందుకు తింటారు, అందులో బోలెడన్ని ఔషధ గుణాలు ఉన్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కాబట్టి అలాంటి అపోహ అయితే పెట్టుకోకండి. చాలామంది అంటూ ఉంటారు ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు అల్లనేరేడు పళ్ళు అంటాం కదా, జామున్ అంటారు, ఈ పళ్ళను తింటే పొట్ట మీద మొత్తం నల్లటి చారలు ఏర్పడతాయి, పుట్టబోయే బుడ్డ నల్లగా పుడతారు అని అంటూ ఉంటారు. నిజమే అని అనుకునేసి చాలామంది అవాయిడ్ చేస్తారు. కానీ ఇందులో ఎలాంటి వాస్తవం అయితే లేదనమాట. ఏ ఫ్రూట్ కూడా అట్లా హామ్ చేయదు. అలాంటి అపోహ అయితే పోగొట్టుకోండి. అన్ని ఫ్రూట్స్ కూడా మంచిదే ఆరోగ్యానికి. కాబట్టి బిడ్డ నల్లగా పుడతారు అలాంటిది అయితే ఏమీ లేదనమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.